Dharmasandehalu. గ్రహచారం రెండు వేల ఇరవై ఐదు కరోనా కంటే దారుణమా అంటే, మనం ఆల్రెడీ గతంలో రెండు వేల ఇరవై ఐదు దేశారిష్ట యోగాలని చెప్పి ఒక ఎపిసోడ్ ఈ ధర్మ సందేహాల్లోనూ జ్యోతిష బాలశిక్షలో కూడా చేసాం. చేసినప్పుడు ఇది చూసిన వాళ్ళందరూ కూడా ఫోన్ చేసి అడిగారు. యాక్చువల్గా చెప్పాలంటే చాలా ఇబ్బందికరమైన ఘటనలు రెండు వేల ఇరవై ఐదులో ఉన్నాయి. అవి ఈ రూపంగానే ఇబ్బంది పెడతాయి అని చెప్పడానికి అవకాశాలు కనబడట్లా. కరోనా వంటి సమస్యలు మళ్ళీ పెరగచ్చు, కరోనా కంటే విపరీతమైన పరిస్థితులు రావచ్చు కూడా. ప్రజలు తగు జాగ్రత్తలో ఉండాల్సిన అవసరం ఉంది. ఎందుకు అలా చెప్తున్నాను అంటే, రెండు వేల ఇరవై ఐదు దేశారిష్టాల్లో కొన్ని యోగాలు మాత్రమే ఇక్కడ మనం ప్రస్తావన చేశాం. కానీ అందులో ప్రధానమైనవి శని రాహులు కలయిక, గురుణ సౌరుణ వాపి రాహుయుక్తే అథవాషికి యోగశ్చండాల నాయోయం రాజా రాష్ట్ర వినాశనం అని చెప్పేసి ఒక సూత్రం ఉంది. అక్కడ రెండు వేల ఇరవై ఐదులో శని రాహులు ఇద్దరు కూడా కొంతకాలం కలిశారు. గతంలో ఈ శని రాహువులు శనికేతువులు కలిసినప్పుడల్లా విపరీతాలు జరిగినటువంటి సందర్భాలు కనబడినాయి. ప్రత్యక్షం మీరు చూసుకోవచ్చు, మనం ఎఫ్మరైస్ కొడితే కంప్యూటర్లో వస్తూ ఉంటాయి, కలిసిన పీరియడ్స్ అన్నీ కూడా చూసుకోవచ్చు. నేను ఆ స్టాటిస్టికల్ అనాలిసిస్ తీసే మీకు ఆ డెసిషన్ చెప్పాను. ఇప్పుడు దాన్ని మళ్ళీ సపోర్ట్ చేస్తాను. ఇది కాకుండా అసలు ఉగాది ప్రారంభమే మరి పంచగ్రహ కూటమి, అసలు పంచగ్రహ కూటమిలో షష్టగ్రహ కూటమిలో అయినప్పుడు అతలాకుతలం అయిపోతుంది ప్రపంచం అంతా కూడా. రెండు వేల కరోనా టైంలో కూడా వచ్చినటువంటి సందర్భం అదే పంచగ్రహ కూటమి. ఏకరాశో యదాయాంతి చత్వార పంచఖేచరాః చత్వారో రాష్ట్రనాశాయ హంతి పంచ జగత్రయం. అలాంటి విషయంలో చత్వారో రాష్ట్రనాశాయ అన్నాడు. ఈ నాలుగు గ్రహాలు ఒకే రాసుల్లో కలిసి ఉండడం అనేది నెక్స్ట్ ఇయర్ చాలా విశేషంగా తరచుగా వచ్చింది, ర్యాపిడ్గా వస్తే వచ్చింది. అయితే గ్రంథస్థంగా కనబడినట్టు అంశం కానీ ప్రాక్టికల్గా ఏమవుతుందనే ఒక అనుమానాన్ని రేకెత్తించే అంశం ఒక చిన్న విషయం ఉంది. అమావాస్యకి సందర్భంలో అమావాస్య ఘడియలకు సంబంధించిన గ్రహచారాన్ని బట్టి ఫలితాలు చెప్పేటువంటి అంశాలు కొన్ని గ్రంథాల్లో రాసిపెట్టున్నాయి. అయితే ఈ చ చాతుర్గ్రహ కూటాలు తరచుగా అమావాస్య సందర్భాల్లో వచ్చినాయండి. అమావాస్యకి దగ్గరలో చాతుర్గ్రహ కూటాలు ఏర్పడడం అనేది జరిగింది. మరి ఇది నెక్స్ట్ రాబోయే సంవత్సరాన్ని ఏ విధంగా తీసుకెళ్ళబోతోంది అనేది కొంచెం ప్రమాదకరమే. అయితే జన నష్టమే ఎక్కువ జరిగేందుకు వీలైనటువంటి ప్రమాదాలు వస్తాయా అంటే, ఇనసూనుగతాద్రాశయ హేత్రషడాయగతైరో వింధ్యాద్రి లంకయోర్ మధ్యే పతంతి శవకోటయ అని చెప్పేసి శాస్త్రవాక్యం ఉంది. శని ఉన్న రాశికి మూడో ఇంట్లో కనుక గురువు ఉంటే అటువంటి సందర్భం దేశారిష్ట యోగం, దాని మూలంగా అనేక మంది జనాభా చచ్చిపోతూ ఉంటారని ఇప్పుడు గత నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాల నుంచి పరిశీలన చేస్తే ఈ చాతుర్గ్రహ కూటాలు గురు రాహులు కలయికలు, మళ్ళీ ఈ ఇప్పుడు రాబోయే కాలంలో శని రాహులు కలయిక, అలాగే శనికి మూడింట్లో గురువు ఉండడం కూడా గతంలో సంభవించింది. మనకి పెను ప్రమాదాలు సంభవించి గుంపులు గుంపులుగా జనాలు చచ్చిపోయినటువంటి సందర్భాలు మనం వెనకాల జరిగిపోయినటువంటి కాలంలో చూసాం. మళ్ళీ అట్లాంటిది రాబోతోంది. ఒక్క దేశారిష్ట యోగం వస్తేనే ప్రమాదాలు ఖచ్చితంగా జరుగుతాయని చెప్పడానికి అవకాశాలు కనబడుతుంటే, నెక్స్ట్ ఇయర్ రాబోయేటువంటి సందర్భంలో మరి ఈ చాతుర్గ్రహ కూటమి తరచుగా రావడం, పంచగ్రహ కూటమి షష్టగ్రహ కూటమిలు రావడం, ఉగాది కూడా పంచగ్రహ కూటమితోనే సంబంధంగా ముందుకు వెళ్ళడం, అలాగే మరి ఈ శని రాహులు కలిసి ఉండడం, ఈ సందర్భాలను చూస్తే ప్రభుత్వాలని అస్థిరం చేసే ప్రయత్నాల్లో దుర్మార్గులు చెడు ప్రయత్నాలు చేయొచ్చు. అలాంటి సందర్భాల్లో కూడా గతాల్లో జరిగినాయి. గతంలో జరిగినటువంటి ఇన్సిడెంట్స్ని కొన్ని మనం బేరీజ్ చేసుకుంటూ వస్తే అలా జరిగినటువంటి దుర్మార్గమైన చేష్టలు అయి ఉండొచ్చు. లేదా ఈ గ్రహచారం ఈ కరోనా వంటి వాటి ద్వారా ప్రజలకి మళ్ళీ ఉప్పు ముప్పుని తీసుకొచ్చే అవకాశం వస్తుంది. ప్రజలు జాగ్రత్తగా ఉండవలసిన కాలం మాత్రం చాలా ఉంది. ప్రధానంగా ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. రెండు వేల ఇరవై ఐదులో ప్రజలు వాళ్ళ జాగ్రత్తలు వాళ్ళు తీసుకుంటూ, వాళ్ళ కుటుంబ జాగ్రత్తలు వాళ్ళు తీసుకుంటూ, గతంలో కరోనా అప్పుడు మనకి చాలామంది చెప్పారు, ఒకవేళ కరోనా లాంటివి విలయతాండవం చేస్తే మన బాడీలో ఇప్పటికే కరోనా వ్యాక్సిన్ల మూలంగా, కరోనాల మూలంగా, కరోనా మందుల మూలంగా అనారోగ్య సమస్యలు వస్తున్నాయని చెప్పుకుంటున్న వాళ్ళు ప్రచారం చేసుకుంటాం కాకుండా నిజంగా ఎదుర్కొన్న కనబడుతున్న సందర్భాలు చాలా ఉన్నాయి. మరి ఇలాంటి టైంలో మనం మన యొక్క రెసిస్టెన్స్ పవర్ పెంచుకునేందుకు వీలుగా ప్రాచీన కాలంలో చెప్పినటువంటి ఆయుర్వేద సిద్ధాంతాలను ఇప్పటి నుంచే పాటిస్తూ మరి శరీరంలో రోగనిరోధక శక్తిని పెంచుకుంటూ ముందుకు వెళ్ళడం అనేది చాలా అవసరం. ఇంకా ఆధిదైవతమైన దుర్మార్గుల యొక్క స్వైర విహారమే సంఘంలో పెరిగితే దాన్ని మనం చేయగలిగింది లేదు. ఈ దుర్మార్గుల యొక్క స్వైర విహారం వల్లనైనా సరే ప్రమాదాలు రావచ్చు, లేదా ఈ అంటువ్యాధుల వల్లనైనా సరే జరగచ్చు. ఇవి దృష్టిలో పెట్టుకుని ప్రజలు ఎవరికి వాళ్ళు వాళ్ళ వాళ్ళ యొక్క కుటుంబాల యొక్క రక్షణ బాధ్యత తీసుకుంటూ శక్తి అనుసారం చుట్టుపక్కల ప పరిగణాలను కూడా జాగ్రత్తగా చూసుకుంటూ వెళ్ళడం అనేది అవసరం. ఇప్పటిదాకా నడిచిన తీరు వేరు, రాబోయే కాలంలో మీ నడవడి మరీ ప్రాచీన కాలంలో వాళ్ళలాగా ఎక్కడికక్కడ మీ జాగ్రత్త, మీ పరిసరాల జాగ్రత్త చూసుకోవడం అనేది బాధ్యత కనుక పెంచుకోకపోతే ఏదో మేము పెద్ద ఉద్యోగాల్లో ఉన్నాం, బిజీగా ఉన్నాం, ఈ కొత్తగా ఈ మధ్యకాలంలో గత ముప్పై ఏళ్లలో వచ్చినటువంటి చేంజెస్ కనుక మీరు అట్లా ఫ్యాషన్ కనుక ఫేస్ చేస్తే రాబోయే కాలంలో చాలా ప్రమాదాలు పెంచుకునే అవకాశం ఉంది. తగు జాగ్రత్తలు తీసుకోవాలి. ఇరవై ఐదు గ్రహచారం మాత్రం అంత అనుకూలంగా లేదన్న విషయం మాత్రం ప్రస్ఫుటం, శాస్త్రీయం. అది ఇరవై ఐదులో మీరు చెప్పి కావాలంటే ఈ సూత్రాలు ఇందాక చెప్పాను, నా సొంత మాటలు కాదని చెప్పిన కూడా జ్యోతిష్ శాస్త్రంలో ఉన్నటువంటి మాటలు చెప్పాను, శాస్త్రవాక్యాలు చెప్పాను. వాటిని ఖచ్చితంగా చూసుకోండి. పరిపాలనా విభాగాల్లో కానీ, లేదా సమాజంలో అల్లర్లు కానీ, లేదా ఆరోగ్య సమస్యలు కానీ, సామూహికంగా వచ్చే ఇబ్బందులు పెట్టేటువంటి సంఘటనలు రాబోయే కాలంలో ఎక్కువగా ఉన్నాయి. ఇది ప్రజలందరూ కూడా మంచి సమాజం మనకు కావాలనే ప్రయత్నంలో అన్ని కోణాల్లోనూ కూడా అందరూ తగు జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్లాల్సిన అవసరాలు ఉన్నాయి. దాని దగ్గర ప్రయత్నాలు చేస్తారని చెప్పి ఆశిస్తూ స్వస్తి.